బొమ్మరిల్లు, నువ్వొస్తానంటే నేను వద్దంటానా, ఓయ్ లాంటి చిత్రాలతో తెలుగు ప్రేక్షకులకి బాగా సుపరిచితమున్న నటులు యాక్టర్ సిద్దార్థ్. తన నటనతో ఎంతో మంది అభిమానాన్ని సంపాదించుకున్న సిద్ధు చాలా కాలం తెలుగులో కనిపించలేదు. ఆ మధ్య కాలంలో శర్వానంద్తో పాటు మహాసముద్రం అనే మూవీతో అలరించారు. అలాగే తమిళ్లో కూడా రీసెంట్గా చిన్న మూవీతో సూపర్ హిట్ అందుకున్నారు సిద్ధు. అయితే సిద్ధార్థ్ గత కొంతకాలంగా ప్రేమలో ఉన్నట్టు చాలా వార్తలు వచ్చాయి. తనతో పాటు కలిసి మహాసముద్రంలో నటించిన అదితిరావు హైదరితో సిద్ధు ప్రేమలో ఉన్నారు. అదితిరావు తెలుగుతో పాటు పలు హిందీ సినిమాలలో కూడా నటించింది. అయితే ఈ కపుల్ పెళ్లి చేసుకున్నారని తెలుస్తోంది. మార్చ్ 27న తెలంగాణలోని రంగనాయక స్వామి టెంపుల్లో ఫ్యామిలీ మధ్య వీరి పెళ్లి చాలా ఘనంగా జరిగినట్లు తెలుస్తోంది. ఈ వార్తలపై రీసెంట్గా సిద్ధు, అదితి చేసిన పోస్ట్ వైరల్ అవుతోంది. ఇద్దరూ కలిసి ఉన్న ఒక ఫోటోని షేర్ చేస్తూ she said yes అని సిద్ధు, he said yes అని అదితి, ఎంగేజ్డ్ అంటూ రింగ్స్ కనిపిస్తున్న ఫోటోని పోస్ట్ చేశారు. నిన్న ఎంగేజ్మెంట్ జరిగిందా లేక పెళ్ళా అంటే పెళ్ళే చేసుకున్నారని తెలుస్తోంది. రీసెంట్గా ఎంగేజ్డ్ పోస్ట్తో ఫ్యాన్స్ని కన్ఫ్యూజ్ చేసేశారు సిద్ధు, అదితి. ఆ పోస్ట్ చూసిన వారు మాత్రం కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.